భారత మార్కెట్లో జోష్ నింపే వార్త చెప్పారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. తాను త్వరలోనే భారత ప్రధాని మోదీతో చర్చించాలనుకుంటున్నట్లు తెలిపారు. సమస్యల పరిష్కారం అవుతాయని చెప్పారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. భారత్ మీద యాభై శాతం టారిఫ్ అమలు చేస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. రెండు దేశాల మధ్య వాణిజ్య అవరోధాలు పరిష్కరించడానికి వాణిజ్య ఒప్పందం కోసం తమ ప్రభుత్వం భారతదేశంతో చర్చలు కొనసాగిస్తోందని తెలిపారు. చైనాకు భారతదేశాన్ని కోల్పోయానని కామెంట్ చేసిన కొన్ని రోజులకే భారత్తో ట్రేడ్ డీల్ కోసం చూస్తున్నట్లు ట్రంప్ ప్రకటన చేశారు. భారత ప్రధాని మోదీతో మాట్లాడేందుకు ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తున్నానని ట్రంప్ తన సోషల్ మీడియా ట్రూత్లో పోస్ట్ చేశారు. చాలా మంచి స్నేహితుడైన భారత ప్రధాని నరేంద్ర మోదీతో త్వరలో మాట్లాడడానికి వెయిట్ చేస్తున్నాను. ఈ చర్చలు రెండు దేశాలు కోరుకుంటున్న ఫలితాన్ని ఇస్తాయనే నమ్మకం ఉందన్నారు. భారతదేశం అమెరికా దేశాల మధ్య వాణిజ్య అవరోధాలను పరిష్కరించడానికి చర్చలు కొనసాగుతాయని ప్రకటించడానికి నేను సంతోషంగా ఉన్నాను. మన రెండు గొప్ప దేశాలకు విజయవంతమైన ముగింపు లభిస్తుంది అని డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ప్రధాని మోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, రష్యా అధ్యక్షుడు పుతిన్లు చైనాలోని టియాన్జిన్లో ఎస్సీఓ సమ్మిట్లో ఇటీవలే సమావేశమయ్యారు. భారత్ రష్యా దేశాలకు చైనాను కోల్పోతున్నామని ట్రంప్ ఆ సమయంలో అన్నారు. చైనాలో జరిగిన సమ్మిట్లో ముగ్గురు నేతలు కలిసి దిగిన ఫోటోలు కూడా ట్రంప్ షేర్ చేశారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలను ప్రధాని మోదీ, భారత ప్రభుత్వం అస్సలు పట్టించుకోలేదు. ఇదే టైంలో జీఎస్టీ స్లాబ్ సైతం తగ్గిస్తున్నట్లు ప్రకటించడం అమెరికాలో బిగ్గెస్ట్ షాక్ ఇచ్చినట్లయింది. దాంతో ట్రంప్ తన వైఖరిని మార్చుకున్నారు. ప్రధాని మోదీ గొప్ప ప్రధానమంత్రిని సంబోధించారు. తాను ఎల్లప్పుడూ స్నేహితుడిగా ఉంటానని స్పష్టం చేశారు. ప్రధాని మోదీ కూడా స్పందిస్తూ ట్రంప్ మనోభావాలను గౌరవిస్తున్నాం, ద్వైపాక్షిక సంబంధాలపైన ట్రంప్ వ్యాఖ్యలను స్వాగతిస్తున్నామని పేర్కొన్నారు. గత వారం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడుతూ అమెరికా వస్తువులపైన సున్నా శాతం సుంకాలు తగ్గించడానికి భారతదేశం ప్రతిపాదించిందని అన్నారు. అయితే ఈ ప్రతిపాదన ఆలస్యమైందని, ఈ చర్యను ఇంకా కొన్ని సంవత్సరాల క్రితమే తీసుకోవాల్సింది అన్నారు. భారతదేశ వాణిజ్య విధానాలను, రష్యాతో ఇంధన సంబంధాలను ట్రంప్ పలుమార్లు విమర్శించారు. నెలల తరబడి భారత్ మీద విషం చిమ్ముతోన్న అమెరికా అధ్యక్షుడు భారత్తో చర్చలకు తాము సిద్ధమని స్పష్టం చేశారు. భారత్ అమెరికా ప్రతినిధులు చర్చించి వాణిజ్య ఒప్పందం చేసుకుంటారని శుభవార్త చెప్పారు. అయితే రష్యా నుంచి ముడి చమురును భారత్ కొనడాన్ని అమెరికా జీర్ణించుకోలేదు. అందుకే ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలు భారత్ మీద విధించడం తెలిసిందే. భారత ప్రధాన సలహాదారుడు అనంత నాగేశ్వర్ ఇటీవలే మాట్లాడుతూ ఈ సుంకాలు ఈ ఏడాది భారతదేశ జీడీపీలో సున్నా పాయింట్ ఐదు శాతం తగ్గాయని చెప్పారు.
అమెరికా వర్సెస్ భారత్ మధ్య వాణిజ్యం విలువ నూట ఇరవై తొమ్మిది డాలర్లకు చేరుకుంది. అదే సమయంలో వాషింగ్టన్ నలభై ఐదు పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల లోటును నమోదు చేసింది.